జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. మహాభారతం అనగానే వెంటనే మనకు గుర్తుకు వచ్చే పాత్రలు చాలా ఉంటాయి. వాటిలో ముఖ్యంగా శ్రీకృష్ణుడు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, కర్ణుడు, దుర్యోధనుడు మొదలగువారు. పెద్దగా గుర్తింపు పొందని యోధులు ఎందరో. వారిలో ముఖ్యంగా పాండవులలో చిన్నవాళ్ళు అయిన నకులుడు, సహదేవులు పెద్దగా గుర్తింపు పొందలేదు. నకులుడు సహదేవుల గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. పాండురాజుకు ఇద్దరు భార్యలు. వారు కుంతి, మాద్రి. మాద్రికి జన్మించిన వారే నకులుడు, సహదేవుడు. వారిద్దరూ అశ్విని దేవతల అంశతో పుట్టినవారు. అశ్విని దేవతలు మేధావులు, అందం గలవారు, దేవవైద్యులు. ఈ లక్షణాలన్నీ నకుల సహదేవులకు వచ్చాయి. నకులుడు చాలా అందగాడు. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కౌరవులను చంపుతానని నకులుడు ప్రతిజ్ఞ చేశాడు. నకులుడు మహావీరుడు. అప్పటి పశ్చిమ ప్రాంతాలు అన్నింటినీ నకులుడు ఒంటి చేత్తో గెలిపించాడు. పర్వత ప్రాంత రాజ్యాలను గెలవాలంటే నకులుడిని పంపించేవాడు ధర్మరాజు. పశ్చిమ ప్రాంతాలలో విదేశీ రాజుల దాడులు ఎక్కువగా ఆ రాజ్యాలను గెలిచి వచ్చేవాడు. అశ్వహృదయం విద్యను తెలిసినవాడు నకులుడు. గుర్రాల గురించి బాగా తెలిసినవాడు. గుర్రాన్ని వాయువేగంతో నడిపించే విద్యే అశ్వహృదయం. అజ్ఞాతవాసం సమయంలో విరాట రాజు వద్ద తామగ్రంథి పేరుతో చేరాడు. గుర్రాల శాలను చూసేవాడు. గుర్రాల మనస్సు తెలిసినవాడు నకులుడు. ఎటువంటి రోగం వచ్చినా గుర్రాలకు వైద్యం చేసేవాడు. కత్తి యుద్ధములో ప్రావీణ్యం కలవాడు నకులుడు. శంఖం పేరు సుఘోషం. కురుక్షేత్ర యుద్ధంలో నకులుడు వీరవిహారం చేశాడు. కర్ణుడు కొడుకులు ఇద్దరిని సంహరించాడు. దీనితో కర్ణుడు మానసికంగా కృంగిపోయాడు. నకులుడు గొప్ప ఆయుర్వేద వైద్యుడు. నకులుడు విద్య గురించి ప్రత్యేకంగా చెబుతారు. దీనినే చిత్రయోధి అంటారు. కురుక్షేత్ర యుద్ధం తరువాత సైన్యం బాధ్యతలను నకులుడికి అప్పగించాడు ధర్మరాజు. ఎక్కడ ఎలాంటి పదార్థాలు దొరుకుతాయో నకులుడుకు తెలుసును. అందుకే వనవాసం సమయంలో కావలసిన పదార్థాలు తీసుకువచ్చే బాధ్యత నకులుడుకు అప్పగించారు. నకులుడు చేదిరాజు కుమార్తె కరేనుమతిని పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికి నేరమిత్ర అనే కొడుకు పుట్టాడు. ద్రౌపది నకులుడుకు సాతానిక అనే కొడుకు ఉన్నాడు. సహదేవుడి గురించి ద్రౌపది ఇలా చెప్పింది. అరణ్యవాసం చేస్తున్నప్పుడు కౌరవుల చెల్లెలు దుశ్చల భర్త జయద్రథుడు ద్రౌపదిని చెరబట్టబోయాడు. భర్తల వీరత్వం గురించి చెబుతూ సహదేవుల గురించి ఇలా చెప్పింది. కత్తి యుద్ధంలో సహదేవుని మించిన వారు లేరు. ఏనుగులను కూడా తనకు కావలసిన విధంగా నడిపించగలడు. భవిష్య జ్ఞానం కలవాడు. తెలివితేటలలో ఎవరూ సాటి లేరు. మంచి వక్త సహదేవుడు అని అన్నారు. సహదేవుడును ధర్మరాజు బుద్ధిలో బృహస్పతికి సమానం అని పొగిడేవాడు. జ్యోతిష్య శాస్త్రంలో నిపుణుడు. కురుక్షేత్ర యుద్ధంలో ఏమి జరుగుతుందో ముందే తెలిసిన కొద్ది మందిలో ఒకడు సహదేవుడు. సహనం ఉన్నవాడు కాబట్టే సహదేవుడు అయ్యాడు. సహదేవుడు విజయ అనే రాకుమార్తెను వివాహం చేసుకున్నాడు. అతని కొడుకు సుపోత్ర. సహదేవుడికి ద్రౌపదికి పుట్టినవాడు సూతసేనుడు. యుద్ధంలో సహదేవుని శంఖం పేరు మణిపుష్పక. ఇతని ధనుస్సు పేరు అశ్విన. యుద్ధంలో శకునుని అతని కొడుకును చంపినవాడు సహదేవుడు. రాజసూయ యాగం చేసే సమయంలో సహదేవుడు దక్షిణ రాజ్యాలను ఎంచుకున్నాడు. కారణం, వారు ఖడ్గ విద్యలో ఆరితేరినవారని భీష్ముడు చెప్పగా విన్నాడు. సహదేవుడు ఖడ్గ విద్యలో ఆరితేరినవాడు. దక్షిణ రాజ్యాలను గెలిచి ధర్మరాజు చేతిలో పెట్టాడు. నకులుడు తనను మించిన అందగాడు లేడనే గర్వంతో ఉండేవాడు. సహదేవుడు తనను మించిన జ్ఞానం ఎవరికీ లేదు అని అనుకునేవాడు. హస్వహృదయం, భవిష్యత్తు జ్ఞానం తెలిసిన వారు వీళ్ళిద్దరూ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.